Power star Pawan Kalyan కథానాయకుడిగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ప్రకటించి నాటి నుంచి భారీ అంచనాలే ఉన్నాయి. అయితే అనుకోని కారణాలతో గత కొంతకాలంగా ముస్తాబ్ అవుతూ ఉన్న ఈ యొక్క చిత్ర బృందం ఇప్పుడు వరుస అప్డేట్ను ప్రేక్షకుల కోసం విడుదల చేస్తూ వస్తూ ఉంది. ఇక అందులో భాగంగానే ఓ కీలకమైన అప్డేట్ను తాజాగా విడుదల చేసింది. ఇక ఈ యొక్క చిత్రానికి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ ఆగస్టు పద్నాలుగు నుండి తిరిగి ప్రారంభమైనట్లు చిత్రబృందం వెల్లడించింది. అలాగే ఈరోజు ప్రముఖ యాక్షన్ దర్శకుడు స్టంట్ సిల్వా ఆధ్వర్యంలో ఓ భారీ యుద్ధ సన్నివేశం కూడా చిత్రీకరించినట్లు చిత్రబృందం ప్రకటించడం జరిగింది. ఇక ఈ యొక్క భారీ యుద్ధ సన్నివేశ చిత్రీకరణలో సుమారు నాలుగు వందల నుండి ఐదు వందల మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక జనసేన పార్టీ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రజాసేవకు తన సమయాన్ని కేటాయిస్తూ ఉన్నారు. ఇక అదే సమయంలో తాను అంగీకరించుకున్న సినిమాలన్నీ పూర్తి చేయాలని కూడా నిర్ణయించుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా మరికొద్ది రోజుల్లో హరిహర వీరమల్లు చిత్రీకరణలో పాల్గొంటారని చిత్రబృందం వెల్లడించింది. ఇక మునుపెన్నడూ చూడని విధంగా పవన్ కళ్యాణ్ ఓ అద్భుతమైన యోధుడిగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేలా ఈ యొక్క యుద్ధ సన్నివేశాలను చిత్రీకరించేందుకు గాను చిత్ర నిర్మాణ సంస్థ భారీ షెడ్యూల్ని కూడా ప్లాన్ చేసింది. ఇక పవన్ కళ్యాణ్ తన నటన నిజ జీవితంలో మొదటిసారిగా చారిత్రాత్మక యోధుడిగా కనిపించబోతూ ఉన్నారు. త్వరలోనే హరిహర వీరమల్లు పార్ట్ వన్ ప్రేక్షకుల ముందుకు ఓ సరికొత్త అనుభూతిని పంచుకునేందుకు సిద్ధమవుతూ ఉంది. ఇక దర్శకుడు జ్యోతి కృష్ణ ఈ యొక్క చిత్ర దర్శకత్వ బాధ్యతలను తీసుకున్న తర్వాత ఇటీవలే విడుదలైన టీజర్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు ఈ యొక్క చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడేలా చేసింది. ఇక ఈ యొక్క ప్రతిష్టాత్మక చిత్రంలో బాలీవుడ్ సంచలన నటుడు బాబీ డియోల్, లెజెండరీ నటుడు అనుపమ్ ఖేర్ సహా అనేక మంది ప్రముఖ నటులు భాగమయ్యారు. ఇక ఈ యొక్క చిత్రానికి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక లెజెండరీ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళ, మలయాళ భాషల్లో విడుదల కానుంది.